సార్, కుప్పంలో ఒక మహిళని చెట్టుకు తాడుతో కట్టేసి మరీ ఘోరంగా కొట్టారు కదా, దానికి సంబంధించిన వీడియోలు విపరీతంగా viral అవడంతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు. అండ్ అదొక పొలిటికల్ టర్న్ తీసుకొని వాళ్ళపైన విమర్శలు కూడా వస్తున్నాయి. అయితే ఇప్పుడు దీనిపైన కొన్ని భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. అంటే కొట్టిన వాళ్ళదే తప్ప లేకుంటే వాళ్ళ వైపు కూడా రైట్ ఉంది అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగింది ఇష్యూలో, ఎవరిది తప్పు ఉంది, మరి దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు జనరల్గా మనకు ఒక వర్షనే కనిపిస్తుంది, అది రెండో వెర్షన్ కనపడదు. రెండో వెర్షన్ మనం ఊహించుకోవాల్సిందే, లేదా మనకేమన్నా ప్రత్యక్ష సోర్సులు ఉంటే ఆ సోర్సుల ద్వారా మనం గ్రహించాలి. నాకైతే ప్రత్యక్ష సోర్సులు లేవు, బట్ మనకి పబ్లిక్ డొమైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని నేను అనలైజ్ చేస్తున్నాను. అసలు ఏం జరిగిందంటే, మొన్న మండే కుప్పం నియోజకవర్గంలో నారాయణపురం అనే గ్రామంలో ఒక ఆమె, శిరీష ఆమె పేరు, ఆమె తన కొడుకు అక్కడ చదువున్నాడు, అక్కడ టీసీ తీసుకోవడానికి రమ్మంటే వాళ్ళు తల్లిదండ్రుల్లో ఎవరైనా ఒకరు రావాలంటే వెళ్ళారు. ఆ బాబుని టీసీ, ఆ బాబుని కూడా రమ్మన్నారు సంతకాలు చేయాలని. ఆ బాబుని తీసుకొని, చిన్న బాబు, ఆ బాబుని తీసుకొని ఆమె వెళ్ళింది. వెళ్ళినప్పుడు అక్కడ నలుగురు, మణికన్నప్ప, ఆయన భార్య మునమ్మ, కొడుకు రాజా, కోడలు జగదీశ్వరి, ఈ నలుగురు ఆమె మీద దాడి చేసి ఆమెని లాక్కపోయి ఒక చెట్టుకి బట్టలు కూడా ఇప్పేసి చెట్టుకి కట్టేశారు. ఆ బాబు ఏమో ఏడుస్తున్నాడు, పక్కన స్కూల్ బ్యాగ్ పెట్టుకొని యూనిఫామ్లో కూర్చొని ఏడుస్తున్నాడు. ఆమె ఈ హఠాత్ పరిణామాన్ని ఆమె ఊహించలేదు శిరీష. ఆమె షాక్కి గురై ఆమె కూడా బిగ్గరగా ఏడుస్తుంది. దీన్ని ఎవరో వీడియో అండ్ ఫోటో తీసి పెట్టేశారు. ఆ తర్వాత ఎవరో దారిన పోతున్న కొంతమంది చూసి ఈ మునికన్నప్ప వీళ్ళకి ఇది కరెక్ట్ కాదు నువ్వు చేస్తున్నది అది ఇదని చెప్పిన తర్వాత వాళ్ళు కోపం చల్లారినాక వదిలేశారు. సో ఈ ఫోటో విపరీతంగా viral అయిపోయింది. అంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటన ఎక్కడ కనిపించలేదు. అంటే ఒక చిన్న బాబు ఎదురుగా వాళ్ళ అమ్మని అలాగా కట్టేస్తే ఆ బాబు జీవితాంతం ఆ విజువల్ అనేది, ఆ సంఘటన అనేది అతని మానసిక పరిస్థితి మీద చాలా దారుణంగా ముద్ర వేసే అవకాశం ఉంది. రెండవది, అసలు ఇంత దారుణం, ఇది మధ్యయుగాల్లో ఉన్నామా మనం, లేదా ఏ మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో, ముస్లిం కంట్రీస్లో ఇలాంటి అనాగరిక శిక్షలు ఉంటాయి, అక్కడ ఉన్నామా అనేది ఒకటైతే, రెండోది సాక్షాత్తు ముఖ్యమంత్రి గత 30 ఏళ్ళుగా ప్రాతినిధ్యం వస్తున్న కుప్పంలో ఈ సంఘటన జరగడం అనేది అందరినీ షాక్కు గురి చేసింది. అంతకుముందే మనకి తెనాలిలో పోలీసులు దళితుల మీద పబ్లిక్గా కాళ్ల మీద కొట్టి వీడియోలు తీసి వాళ్ళు పెట్టడం, వాళ్ళకి ఎటువంటి వాళ్ళ మీద శిక్షలు వేయకపోగా సాక్షాత్తు మహిళా ముఖ్యమంత్రి అనిత పోలీసుల్ని వెనకేసుకురావడం, వాళ్ళని ఆ నేరస్తులుగా చిత్రించి కొట్టడం కరెక్టే అని ఒక ప్రచారాన్ని తీసుకురావడం, ఇదంతా కూడా సమాజంలో ఒక ఈ తెలుగుదేశం ప్రభుత్వం పట్ల ఒక వ్యతిరేకతనైతే తీసుకొచ్చింది. సో రెండోది, అది పొలిటిసైజ్గా మారిపోయి తెలుగుదేశం మీడియా కావచ్చు, తెలుగుదేశం ప్రతినిధులు కావచ్చు, దాన్ని వెనకేసుకుని రావడం కూడా షాక్కి గురైంది. దాని మీద ఇప్పుడు కోర్టుకు కూడా వెళ్ళారు, ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పుడు ఈ సంఘటన జరిగేసరికి మళ్ళీ వైసీపీ రంగంలో దిగింది. సాక్షాత్తు జగన్ దీని గురించి మాట్లాడాడు, రోజా విమర్శలు చేసింది. ఇలాగా వైసీపీ సోషల్ మీడియా కూడా దీని పట్ల ఇదైంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో మొత్తం ఒక ఏకాభిప్రాయం అయితే వచ్చింది, ఇది దారుణమైన సంఘటన. దాంతో చంద్రబాబు కూడా ఇమ్మీడియట్గా స్పందించాడు. ఎస్పీని ఆదేశించాడు వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేయమని. ఎస్పీ ఆల్రెడీ మేము అరెస్ట్ చేసాం సార్ అని అక్కడ డిఎస్పికి మేము అప్పగించాం, డిఎస్పి నలుగురిని కూడా అరెస్ట్ చేశారని చెప్పారు. చంద్రబాబు ఆమెకు ఇమ్మీడియట్గా 5 లక్షల డబ్బులు శాంక్షన్ చేశాడు. ఆమెకు ముగ్గురు పిల్లలు, ఆ ముగ్గురు పిల్లల్ని కూడా ప్రభుత్వమే చదివిస్తుంది అని హామీ ఇచ్చాడు. తర్వాత వాళ్ళకి ఎటువంటి అవసరం ఉన్నా అక్కడ కాంటాక్ట్ చేయమని అక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్సీలు కావచ్చు, అక్కడ నాయకుల్ని కూడా పురమాయించాడు. వాళ్ళందరూ కూడా ఆమెను ప్రభుత్వ హాస్పిటల్, కుప్పం ప్రభుత్వ హాస్పిటల్ ఆమె వైద్యం తీసుకుంటుంది, అక్కడికి వెళ్ళి పరామర్శించారు. అట్లాగే అనిత కూడా ఫోన్లో ఆమెతో మాట్లాడింది. అంటే రీజనబుల్గా చంద్రబాబు ప్రభుత్వం ఇమీడియట్గా అయితే స్పందించాల్సిన తీరులో అయితే ఖచ్చితంగా స్పందించింది. అయితే దీని వెనక ఈ సంఘటనను మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఒక ఇండివిజువల్ సంఘటన అయినా దీని వెనక ఎటువంటి కారణాలు ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది సమాజంలో అనేది మనం చూస్తే, అసలు ఎందుకు ఈమెను కట్టేశారు ఈ నలుగురు అంటే, ఈమె భర్త తిమ్మకాయప్ప ఆయన పేరు. ఆ తిమ్మకాయప్ప అనే వ్యక్తి ఈ మునికన్నప్ప దగ్గర, మునికన్నప్ప ఫ్యామిలీని ఈమెను కట్టేసింది. మునికన్నప్ప దగ్గర కొంతకాలం క్రితం 80,000 డబ్బులు తీసుకున్నాడు, అప్పు తీసుకున్నాడు. ఆయన దేనికి తీసుకున్నాడు అనేది మనకు తెలియదు, ఎవరు చెప్పలేదు. ఏ కారణం చేత తీసుకున్నాడు అనేది తెలియదు. ఏ కారణం చేత తీసుకున్నా దాన్ని డబ్బులు కట్టలేదు. అట్లాగే ఆయన మిగతా వాళ్ళ దగ్గర కూడా అప్పులు చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అప్పులు చేసి వీళ్ళు అప్పులు అడుగుతుంటే అతను ఏం చేశాడంటే గ్రామం వదిలి పారిపోయాడు. ఎక్కడికి పారిపోయాడు అనేది తెలియదు. ఈమె కూడా వీళ్ళ ఫ్యామిలీనే పారిపోయింది ఈ ఊరు నుంచి. సో ఫ్యామిలీ లేదు, అందుకని ఈమె వేరే దగ్గర బెంగళూరుకి వెళ్ళిపోయి బెంగళూరులో కూలి పనులు చేసుకుంటూ ఈ పిల్లల్ని చదివించుకుంటూ వడ్డీలు కడుతున్నానని అది చెప్పింది. సో ఆ వడ్డీలు కడుతున్నారా, అసలు అప్పు ఏమన్నా తీర్చారా, ఇవన్నీ మనకి మునికన్నప్ప యాంగిల్ నుంచి స్టోరీ తెలియదు, ఆయన చెప్తే గానీ మనకు తెలియదు. సో ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుందంటే ఏదో కారణం చేత ఈ తిమ్మరాయప్ప అప్పులు చేసి అప్పులు కట్టలేని పరిస్థితుల్లో ఆయన పారిపోయాడు. అంటే తన భర్తగా తన బాధ్యతల నుంచి పారిపోయి వీళ్ళని పిల్లల్ని తల్లిని వదిలేశాడు. సో అప్పుడు తల్లి మీద బాధ్యతలు తడిగి, తండ్రి పిల్లల్ని వదిలేయగలరు కానీ జనరల్గా తల్లులు వెరీ రేర్ కేసుల్లో తప్ప తల్లులు పిల్లల్ని వదిలేసి పారిపోయే పరిస్థితి ఉండదు. అందుకని ఆమెకి చేతనైన పని కూలి పనే కాబట్టి బెంగళూరులో కూలి పనులు చేసుకుంటూ అక్కడ కన్స్ట్రక్షన్ దగ్గర రాళ్ళు సిమెంటు మోస్తూ ఇలాంటి పనులు చేసుకుంటూ ఆమె బిడ్డల్ని చదివించుకోవడానికి కష్టపడుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ చదువుకుంటున్నాడు కాబట్టి ఇక్కడ నుంచి ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే అక్కడ స్కూల్లో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అడిగారు కాబట్టి స్కూల్లో వాళ్ళకి ఫోన్లు చేస్తే వాళ్ళు మీరు వచ్చి తీసుకోవాలని చెప్పారు. అందువల్ల వచ్చింది. వచ్చినప్పుడు వీళ్ళకి ఆల్రెడీ అప్పు ఎగ్గొట్టిపోయాడనే కోపం వీళ్ళల్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఈమె దొరికింది. ఈమె దొరికినప్పుడు మరి వీళ్ళ మధ్య ఎటువంటి ఘర్షణ చోటు చేసుకుంది, ఆమె ఏం మాట్లాడింది, వీళ్ళేం మాట్లాడారు తెలీదు. సో ఏదేమైనా ఆ ఘర్షణలోంచి వాళ్ళ కోపం వచ్చింది. కోపం వచ్చి వాళ్ళు ఇటువంటి ఒక దుర్మార్గానికి తెగబడ్డారు. ఖచ్చితంగా ఇది దుర్మార్గమే. ఒక స్త్రీని తన బిడ్డ ముందు అలా అనాగరికంగా కట్టేయడం అనేది అతి దారుణం. దాన్ని అందరూ ఖండించారు, అరెస్ట్ కూడా చేశారు. అది లీగల్గా కూడా వాళ్ళకి శిక్ష పడే అవకాశం క్లియర్గా ఉంది. చంద్రబాబు ప్రభుత్వం కూడా స్పందించింది. అయితే ఇక్కడ గ్రామాల్లో అప్పుల పరిస్థితి ఏంటి, అసలు అప్పులు ఎందుకు తీసుకుంటున్నారు, ఆ అప్పులు కట్టలేనప్పుడు అప్పు ఇచ్చిన వాళ్ళు వీళ్ళు కూడా ఏమి వడ్డీ వ్యాపారస్తులు కాదు కదా. మునికన్నప్ప అనేవాళ్ళు కూడా ఒక రైతు ఫ్యామిలీని అని చెప్తున్నారు. వీళ్ళు ఏదో అవసరం కోసం ఇచ్చారు. మామూలుగా విలేజ్లో ఏంటంటే 1 రూపీ 2 రూపీ ఇంట్రెస్ట్ తీసుకొని ఇస్తుంటారు అప్పులు. వాళ్ళు ఒక్కొక్కసారి కట్టలేనప్పుడు గొడవలు జరుగుతుంటాయి. అసలు ఈయన ఇది ఎప్పటి నుంచి, ఈ కొన్ని వందల ఏళ్ళ నుంచి కూడా ఇదే జరుగుతుంది. స్వాతంత్రం వచ్చినాక కూడా పెద్ద మార్పు లేదు మన దేశంలో ఈ అప్పుల విషయంలో. ఇది ఈ మధ్య ఇంకా పెరిగిపోయింది. అప్పులు ఎందుకు చేస్తున్నారు అనే దగ్గర మనకి ఫస్ట్ చూడాల్సిన అవసరం ఉంది. జనరల్గా గ్రామాల్లో అప్పులు ఎందుకు చేస్తారంటే వ్యవసాయ పనుల కోసం, వ్యవసాయం చేసేవాళ్ళు అయితే వ్యవసాయ పనుల కోసం, పెట్టుబడుల కోసం అప్పులు చేస్తారు. మళ్ళీ క్రాప్ వచ్చినాక ఇచ్చేస్తారు, మళ్ళీ అప్పులు చేస్తారు. ఇది జనరల్గా జరిగే ఒక సర్కిల్. రెండవ కారణం ఆరోగ్య సమస్యల వల్ల వాళ్ళకి ఏమైనా అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు అప్పులు చేస్తారు. ఇది కాకుండా మోడర్నిటీ తీసుకొచ్చిన అనేక సౌకర్యాలు సమాజంలో, దాని నుంచి వచ్చిన అనేక రుగ్మతలు, సామాజిక రుగ్మతలు, వీటి వల్ల అప్పులు చేయడం పెరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ మధ్య అనంతపురంలో ఒక పీడీ ప్రాజెక్ట్ డైరెక్టర్ నాకు చెప్పిన విషయం ఏంటంటే, వాళ్ళు కొన్ని గ్రామాలను విజిట్ చేసినప్పుడు ఆ గ్రామాల్లో టాయిలెట్లు లేవు, కానీ ఫోన్లు మాత్రం ఒక్కొక్క ఇండ్లల్లో 2-3 ఉన్నాయి. అంటే వాళ్ళు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? టాయిలెట్ అనేది మహిళల భద్రతకి, ఆరోగ్యానికి అత్యవసరం. దాన్ని వదిలేసి ఫోన్లు మాత్రం ఒక్కొక్కరు 2-3 పెట్టుకుని ఇళ్లల్లో తిరుగుతున్నారు. అంటే ఫోన్ల కోసం వాళ్ళు అప్పులు చేసి ఫోన్లు కొంటున్నారు కానీ మినిమం కావాల్సినవి చూసుకోవట్లేదు అని వాళ్ళు మేము ఎడ్యుకేట్ చేసి టాయిలెట్లు పెట్టించామని చెప్పాడు. అట్లాగే పెళ్ళిళ్ళు కూడా ఈ మధ్యకాలంలో చిన్న వాళ్ళైనా గ్రాండ్గా చేయడం అన్న కాన్సెప్ట్, అది కూడా అప్పు చేస్తే. అట్లాగే మిగతా లైఫ్ స్టైల్ అంటే లైఫ్ మూడు నీడ్స్ ఉంటాయి అనేది మనకి హిస్టోరియన్స్ ఎప్పటి నుంచో కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఫెర్నాన్ బ్రాడెల్ అనే ఫ్రెంచ్ హిస్టోరియన్స్ ఏం చెప్తాడంటే మూడు రకాల నీడ్స్ మనిషికి ఉంటాయి. అదేంటంటే living needs, life style, livelihood needs, life style needs. Living needs అంటే కూడు గూడు గుడ్డ, బతకడానికి కావాలి. లైవ్లీహుడ్ నీడ్స్ అంటే ఈ బతకడానికి కావాల్సిన సంపాదించుకోవడం, అంటే ఉద్యోగం ఇంకోటో ఇంకోటో. మూడోది లైఫ్ స్టైల్ నీడ్స్. ఈ లైఫ్ స్టైల్ నీడ్స్ అనేవి అనంతం. ఈ లైఫ్ స్టైల్ నీడ్స్ అనేవి అత్యవసరం కాదు. అంటే ఇప్పుడు చాలామంది కారు అత్యవసరం కాదు, అది లైఫ్ స్టైల్లో భాగంగా కారు కొనే ఇది పెట్టుకుంటారు. ఇంకోటి ఇంకోటి అత్యవసరం కాదు. సో ఇలాగా ఈ మధ్య కాలంలో లైఫ్ స్టైల్ నీడ్స్ కోసం కూడా అప్పులు చేయడం. లైఫ్ స్టైల్ నీడ్స్ కోసం అప్పులు చేస్తే కట్టలేరు. లైవ్లీహుడ్ అంటే నువ్వు ఒక చిన్న వ్యాపారం పెట్టుకోవడానికి అప్పు చేస్తే మళ్ళీ కట్టచ్చు, ఒకవేళ వ్యాపారం లాస్ అయితే తప్ప అదర్వైజ్ కట్టచ్చు. కానీ లైఫ్ స్టైల్ నీడ్స్, నువ్వు అప్పు చేసి కారు కొన్నావు అనుకో, నువ్వు ఎట్ట కడతావు? కారు వల్ల ఇంకా నీకు డబ్బు ఖర్చు తప్ప నీకు కారు వల్ల ఏం రాదు. కారు కొనే ఉన్నా దాన్ని బిజినెస్గా మారిస్తే తప్ప లైఫ్ స్టైల్కి వాడుకుంటా నేను, నా లగ్జరీ కోసం వాడుకుంటా అంటే కుదరదు. ఈ లైఫ్ స్టైల్ నీడ్స్ కోసం కూడా అప్పులు చేసే కల్చర్ పెరిగింది. ఇక నెక్స్ట్ ఆస్పెక్ట్, అసలు వీళ్ళకి మైక్రో ఫైనాన్స్ అనే కాన్సెప్ట్ ఎప్పుడో మన దేశంలో ఇంట్రడ్యూస్ అయింది. అంటే చిన్న చిన్న రుణాలు ఇవ్వడం, పొదుపు, micro finance, micro savings, micro loans ఇవ్వడం, ఇది గవర్నమెంట్ సరిగా చేయలేకపోతుంది. అందరికీ అందుబాటులో మైక్రో ఫైనాన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ 80,000 ఇతనికి మైక్రో ఫైనాన్స్లో ప్రభుత్వం కానీ ఇచ్చునుంటే ఇతను ప్రైవేట్ వ్యక్తుల దగ్గర చేయాల్సిన అవసరం లేదు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ ఇష్యూ చుట్టూ ఉన్నాయి. అవన్నీ కూడా చర్చ జరగాలి. ఓన్లీ ఈ సంఘటనలో మునికన్నప్ప ఫ్యామిలీకి మాత్రమే శిక్ష పడితే ఈ సమస్య సాల్వ్ కాదు, దీని వెనుకున్న సమస్య ఏంటనేది చూడాలి. అట్లాగే ఓవరాల్గా ఇష్యూలో బర్డన్ ఎవరి మీద పడింది? భార్య మీద, శిరీష మీద. అతనేం ఎస్కేప్ అయిపోయాడు. అంటే మొగుళ్ళు ఎస్కేప్ అయిపోతున్నారు, భార్యలు మాత్రం మళ్ళీ మహిళల మీద మాత్రమే ఈ భారం అంతా కూడా పడుతుంది. అందుకనే మహిళా సాధికారత మీద కూడా ప్రభుత్వాలు మరీ ఇంపార్టెంట్, ఆల్రెడీ ఉంచే ఇంపార్టెన్స్ ఉన్నాయి. జన్ధన్ ఖాతాలు ఇవన్నీ కూడా మహిళల పేరుతో ఉండడం, వాళ్ళకి.